Welcome to A1TV Telugu News. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఖానాపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన 4 పథకాలను ఎమ్మెల్యే అనంతరం పలువురి లబ్ధిదారులకు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజాపాలన ఆధ్వర్యంలో మరో 4 సంక్షేమ పథకాలను అర్హులైన నిరుపేదలకు అందించే విధంగా గణతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించడం చాలా సంతోషకరమన్నారు. అర్హులైన ప్రతి నిరుపేదకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీలలో మరో 4 పథకాలను కూడా అమలుకు శ్రీకారం చుట్టామని ఎమ్మెల్యే అన్నారు.
కార్డు లబ్ధిదారులు బచ్చలి కుమారు సన్ ఆఫ్ మైసయ్య.
ఇందిరమ్మ ఇల్లు 139 మందికి
లాంచ్ చేయడం జరిగింది. దానికి పైలట్ ప్రాజెక్ట్స్ గా మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని కూడా సెలెక్ట్ చేసి ఇది నిజమైన పేదవారికి, అర్హులైన వాళ్ళకి పథకాలన్నీ కూడా అందాలి అని చెప్పి ఉద్దేశంతో మన ప్రజా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు కేవలం ఇది లాంచింగ్ మాత్రమే. ఇంకా ఇది నిరంతర ప్రక్రియ. అందరికీ కూడా అర్హులైన వాళ్ళకి ఇల్లు వస్తాయి, రేషన్ కార్డులు కూడా వస్తాయి. అట్లనే ఎంతసేపు భూములు ఉన్న వాళ్ళ గురించే ఎవరైనా మాట్లాడిండ్రు కానీ భూములు లేని వారి గురించి ఎవరు కూడా మాట్లాడలేదు. అట్లాంటి వాళ్ళ కోసం ఈరోజు మన ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి 12,000 ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఇది నిజంగా ప్రతి పేదవాళ్ళు కూడా పండగ వాతావరణం లాగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే అసలు తిండికి లేని వాళ్ళకి భూములు కూడా ఉండవు. వాళ్ళ కోసం ఆలోచించి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నందుకు మన ప్రభుత్వానికి ఎప్పుడు కూడా అందరం కూడా రుణపడి ఉంటాం. ముఖ్యంగా పేదవాళ్ళందరూ కూడా చాలా రుణపడి ఉంటారు. అట్లనే రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అది కూడా లాంచ్ చేయడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరికి వస్తాయి. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు అనేది ఇందిరమ్మ ఇళ్ళతోటి ప్రజలకి ఇందిరమ్మ ఇల్లు అంటేనే అదొక అనుబంధం. ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ చూసినా గతంలో ఇందిరమ్మ ఇల్లు ఉండే, మరి అదే విధంగా ఇప్పుడు మనం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటున్నాం. ఇల్లు ప్రతి పేదవాళ్ళు కల, ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాం అనేది. అట్లా వాళ్ళందరి కలను కూడా నెరవేర్చడానికి మన ప్రభుత్వం ముందుకొస్తుంది. అది కూడా అర్హులైన వాళ్ళకి. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం ఎంతో ఆలోచన చేసి చేస్తుంది. రేషన్ కార్డులు కూడా గత 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా వాళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఎంతో మంది ఇబ్బందులు పడ్డారు రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డులు.